పుంజల శివశంకర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా 1979 సంవత్సరంలో సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎంపీగా గెలిచారు. 1980లో నిర్వహించిన రీ ఎలక్షన్లో సైతం మరోసారి విజయం సాధించి నాటి ప్రధాని దివంగత ఇందిరాగాంధీ మంత్రివర్గంలో కేంద్ర న్యాయశాఖ మంత్రిగా విధులను నిర్వహించారు. 1985, 1993 సంవత్సరాల్లో గుజరాత్ నుంచి రాజ్యసభకు ఎన్నికై రెండవసారి విదేశీ వ్యవహారాల శాఖ, మానవ వనరుల శాఖ మంత్రిగా పనిచేశారు. 1994, 95 సంవత్సరంలో సిక్కిం గవర్నర్గా, 1995, 96 కేరళ గవర్నర్గా పనిచేశారు. 2004 సంవత్సరంలో కాంగ్రెస్ నుంచి బయటకొచ్చి 2008లో చిరంజీవి ఏర్పాటు చేసిన ప్రజారాజ్యం పార్టీలో చేరి కొంతకాలం పనిచేశారు. చివరకు ఫిబ్రవరి 27వ తేదీ 2017 అనారోగ్యంతో తుది శ్వాస విడిచారు. ఆ మహనీయుడి జయంతి వేడుకలను కరీంనగర్లో ఘనంగా నిర్వహించారు.
కేంద్ర మాజీ మంత్రి పుంజల శివశంకర్ జయంతి వేడుకలను కరీంనగర్ జిల్లాలో ఘనంగా నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని మోత్కులగూడెం చౌరస్తాలో మున్నూరు కాపు కులస్తులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ మంత్రిగా బీసీ వర్గానికి ప్రజలకు ఎనలేని సేవలు అందించారని ఆయన సేవలను కొనియాడారు.
పుంజాల శివశంకర్ గారి 95వ జయంతి సందర్భంగా జమ్మికుంట పట్టణంలో ఘనంగా ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. మాజీ న్యాయమూర్తిగా, మాజీ గవర్నర్గా, మాజీ కేంద్ర మంత్రిగా పనిచేసి మున్నూరు కాపుల కోసం కానీ బీసీల కోసం కానీ ఎన్నో కష్టాలు పడి ఆర్నిశలు కష్టపడి రిజర్వేషన్లు సాధించిన మహా గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇవాళ జయంతి సందర్భంగా మేము ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన మా కుల బాంధవులు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
పుంజాల శివశంకర్ గారి 95వ జయంతి సందర్భంగా మరి మోతులగూడెం చౌరస్తాలో మోతులగూడెం మున్నూరు కాపు సంఘ నాయకులు, మరి కులస్తులు, కుల బాంధవులు అందరం కలిసి ఈ రోజు ఇక్కడ మరి వారి జయంతి వేడుకలను ఘనంగా చేయడం జరిగింది. నాడు మరి ఇందిరాగాంధీ గవర్నమెంట్లో మరి వారు చక్కగా ప్రముఖ పాత్ర పోషించి పేదల సంక్షేమం కొరకు, ప్రజల సంక్షేమం కొరకు, ఈ భారత ప్రజల బాగోగు కొరకు మరి ఎన్నో నిర్ణయాలు తీసుకున్న గొప్ప మహనీయుడు. మరి వారికి మేము అందరం కూడా ఈ సందర్భంగా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము.
ఇటు కరీంనగర్లో సైతం కేంద్ర మాజీ మంత్రి, మాజీ గవర్నర్ పుంజల శివశంకర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహం ట్రస్ట్ చైర్మన్ బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి ముఖ్య అతిథిగా హాజరై పుంజల శివశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దివంగత పుంజల శివశంకర్ ఆశయాల సాధనకు కృషి చేస్తామని ప్రతినబూనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమం కోసం అలుపెరగని పోరాటం చేసిన ఘనత స్వర్గీయ శివశంకర్ అని అన్నారు. అలాంటి మహనీయుడు మున్నూరు కాపు కులంలో పుట్టడం మున్నూరు కాపు కులానికే గర్వకారణం అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బొమ్మ రాధాకృష్ణ, ప్రధాన కార్యదర్శి నల్వాల రవీందర్, మాజీ డిప్యూటీ మేయర్ గుగ్గిలపు రమేష్, బండారి వేణు, ఆకుల నరసన్న తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మున్నూరు కాపు సంఘము ఆదేశాల మేరకు ఇవాళ స్వర్గీయ పుంజాల శివశంకర్ గారి యొక్క 90వ జయంతి సందర్భంగా కరీంనగర్ మున్నూరు కాపు ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇవాళ తన పుట్టినరోజు మరి వేడుకలు చాలా ఘనంగా జరగడం జరుగుతూ ఉన్నది. పుంజాల శివశంకర్ గారు మున్నూరు కాపు ముద్దుబిడ్డ, బీసీ పక్షపాతి, ఏ విధంగానైతే బడుగు బలైన వర్గాల పక్షాన పోరాడి మరి తన చదువులో న్యాయ కోవిదుడై జస్టిస్ అయి మరి అతి చిన్న పేద కుటుంబం నుంచి వచ్చి ఢిల్లీలో అధికారంలో ఉన్న అప్పటి ఇందిరాగాంధీ గారు అయితే రాజీవ్ గాంధీ గారికి మరి సలహాదారులుగా వ్యవహరించి కేంద్రంలో అనేక కీలక మంత్రిత్వ శాఖలకు నేతృత్వం వహించిన ఘనత శివశంకర్ గారిది అని చెప్పి చెప్పడానికి మీ అందరికీ ఇవాళ చాలా సంతోషిస్తున్నాము. మరి ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కూడా మున్నూరు కాపు సంఘాలు ఆ మహానేతను మరొకసారి స్మరించుకొని రాబోయే తరాలకు మరి తను స్ఫూర్తిగా నిలవాలని చెప్పి మీ అందరి ద్వారా నేను వేడుకుంటున్నాను.